హాయ్ అండి, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. ఆవగింజంత అదృష్టం ఉన్నా ఏదైనా సాధించవచ్చు అని పెద్దవాళ్ళు అంటారు కదా. అవునండి, నాకైతే అదృష్టం లేదని అనుకుంటున్నాను. ఇలా రామకోటి రాయడం వల్ల అయినా అదృష్టం వస్తుందేమో అని నేను రామకోటి రాయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఈ బుక్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇప్పటికైతే 20,000 రామనామాలు రాశానండి. మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే అదృష్టం గురించి ఎందుకు చెప్తున్నానని అనుకుంటున్నారా? నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది. ఇప్పటివరకు అయితే నాది ఛానల్ మానిటైజేషన్ కానీ అసలు ముందుకు వెళ్ళడం లేదు. కానీ నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. సో ఈ రోజు నుంచి నేను ఒకటి అనుకుంటున్నానండి, ఏంటంటే డైలీ 100 డేస్ వరకు నా యూట్యూబ్ అప్డేషన్ మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఈ 1 lakh, ఈ బుక్లో 1 lakh రామనామములు రాయాలండి. ఈ 1 lakh రామనామాలు రాసేటప్పటికి నా అదృష్టం మారుతుందేమో అని ఒక చిన్న ఆశ అంతే. అండ్ ఈ రోజు వరకు నా యూట్యూబ్లో 2952 అంటే 2952 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే ఇంకా అప్లోడ్ చేసిన వీడియోస్కి అయితే 100 500 లోపే వ్యూస్ వస్తున్నాయి. హోప్ చేద్దాము ఏంటి అంటే వైరల్ అవుతుందేమో ఈ రామనామం వల్ల, లక్ వస్తుందేమో అనేసి. అండ్ నాకనేది ఒక సక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నా పైన నా బేబీ ఆధారపడి ఉంటుంది. సో తనని నేను బాగా చూసుకోవాలంటే నాకనేది సక్సెస్, యూట్యూబ్లో సక్సెస్ కావాలనేసి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీరు కూడా బ్లెస్ చేయండి మనస్ఫూర్తిగా నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలనేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేస్తారు కదా. Thank you.